కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలంలోని చిన్నశంకర్లపూడి గ్రామంలో దళితవాడలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయి నిరాశ్రయులైన 6 కుటుంబాల బాధితులను నియోజకవర్గ వైసీపీ నాయకుడు ఎంఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత ముదునూరి మురళీకృష్ణరాజు పరామర్శించారు. ఒక్కొక్క కుటుంబానికి 10,000 రూపాయల చొప్పున బుర్రి మరడమ్మ, మానూరి రాజబాబు, ముతకల నాగేశ్వరరావు, పిరాటి అచ్చారావు, పిరాటి అప్పారావు, పులగపూరి సత్యనారాయణ కుటుంబాలకు 60,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా ముదునూరి మాట్లాడుతూ అగ్ని ప్రమాద ఘటన తనను తీవ్రంగా కలిచివేసిందని, బాధితులకు తన వంతు సహాయంగా ఆర్థిక సహాయం చేయడం జరిగిందన్నారు. నిరాశ్రులైన అగ్ని ప్రమాద బాధితులకు 3 సెంట్లు చొప్పున నివేశ స్థలం కేటాయించడంతో పాటు పక్కా గృహాలు నిర్మించివ్వాలని ఆయన కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఇయ్యాలంటూ పోతే నేనేం చేశాను, ఇలా ఇయ్యాలంటూ పోయింది మళ్ళీ.
ఇంకా శుభ్రంగా ఏమీ లేవండి. కట్టుకోవడానికి బట్ట కూడా ఏం మిగలలేదండి. తాగడానికి గలాసు కూడా లేదండి. ఇంకా అన్నీ కాలిపోయి.
కట్టుకున్న బట్టలతో వచ్చారు సార్, ప్రాణ నష్టం జరగలేదు.
Okay sir. Okay చెప్తారు. Okay sir.
Sir sir ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీకు అంత సాయం ఎవరు చేయలేదు.
ఓకే గురుగారు, ఒక్క నిమిషం ఆగండి. ఫుల్ ఫ్రేమ్ది.
చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన ఇది. ఈ గ్రామంలో ఒక దళితులు సామాన్యమైనటువంటి వ్యక్తులకి ఒక చిన్న చిన్న పాకల్లో బతుకుతుంటే దురదృష్టవశాత్తు ఇది ఏ రకంగా షార్ట్ సర్క్యూట్ కావచ్చు, లేదా అనేక కారణాలతో కానవచ్చు, దురదృష్టవశాత్తు ఇక్కడ కరెంటు వల్ల జరిగిందని ఇక్కడ ఉన్నటువంటి దళిత సోదరులందరూ చెప్తా ఉన్నారు. కానీ ఏదేమైనా కూడా చాలా దురదృష్టకరం. వీళ్ళందరి పరిస్థితి కూడా చాలా అధ్వానంగా ఉంది. ఇక్కడికి వచ్చి చూస్తే ఈ ఒక ఇంటికి ఇది జరిగితే దీని ద్వారా ఆరిళ్ళు చాలా దారుణంగా కాలిపోయినటువంటి పరిస్థితి. ఇంటిలో ఉన్నటువంటి సామాన్లు కానివ్వండి, బట్టలు కానివ్వండి, వాళ్ళ ఇంటి ఏ ఒక్కటి మిగలకుండా అన్ని ఇళ్ళు కూడా పూర్తిగా దగ్ధమైపోయిన పరిస్థితి. కానీ చాలా దారుణమైనటువంటి పరిస్థితి. వాళ్ళ బతుకులు ఈ రోజు రోడ్డును పడ్డారు. వాళ్ళకి ఎలా ఈ 3 రోజులు ఎలా బతికారన్నది కూడా ఆ దేవుడు తప్ప ఎవరికి కూడా ఈ బాధ తెలియనటువంటి పరిస్థితి.
ఇలాంటి బాధలో ఉన్నటువంటి దళిత సోదరులందరినీ కూడా ఆదుకుందామనే ఒక ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి వారిని చూస్తే మనసు చలించిపోయింది. చాలా ఇంత దారుణమైనటువంటి పరిస్థితి వీళ్ళకి వచ్చింది. ఇంత దారుణంగా కాలిపోవడం చూసి చాలా బాధ అనిపించింది. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వ పరంగా ఏదైతే దళిత సోదరులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా అర్జెంటుగా వాళ్ళకి నివేశ స్థలాలు ఇప్పించి పక్కా గృహాలు ఏర్పాటు చేయాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా వారికి ఎటు తోసని పరిస్థితి, బట్టలు లేవు, వండుకోవడానికి సామాన్లు లేవు, ఇంట్లో ఏదైనటువంటి నిత్యావసర వస్తువులు లేవు. వాళ్ళందరికీ కూడా.